సిస్టర్స్కి బ్రదర్స్కి నా వందనాలు. ముఖ్యంగా మన మధ్యలో ఉన్న Paulke బ్రదర్కి ప్రత్యేక వందనాలు. అలాగే త్రిమూర్తి బ్రదర్కి కూడా నా వందనాలు. మరి ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఉన్నానంటే మరి కారణం, అసలు నేను ఈరోజు ఇక్కడ ఉన్నానంటే చాలా అది దేవుడు చేసిన కార్యం నాకు. అసలు నేను ఫస్ట్ చాలా విపరీతమైన నాకు స్టమక్ పెయిన్ వచ్చింది. స్టమక్ పెయిన్ తోటి హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఒక వారం రోజుల వరకు కూడా అసలు వాటర్ కానీ ఫుడ్ కానీ ఏమీ తీసుకోలేదు నేను అప్పుడు. అయితే ఫస్ట్ మన ఇక్కడికి రావడం Paulke brother first time first meeting. అయితే బ్రదర్ ఇక్కడికి వచ్చి, ఇక్కడికి యాక్చువల్గా త్రిమూర్తి బ్రదర్ ఇంటికి రావాలి, అలాంటిది నేను హాస్పిటల్లో ఉంటే డైరెక్ట్ అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి అసలు నేను లెగిసే పరిస్థితి లేదు, సాయంత్రం ప్రేయర్ ఉంది. అయితే బ్రదర్ ప్రేయర్ చేసి నాకు ప్రార్థన చేసి, బ్రదర్ మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పారు. లేదు బ్రదర్, నేను సాయంత్రం ప్రేయర్కి వస్తాను బ్రదరు అనేసి అన్నాను. అని అక్కడి నుంచి అసలు యాక్చువల్గా ఒనేసిం బ్రదర్ వస్తాను నేను తీసుకొస్తాను అనేసి అన్న బ్రదర్, ఆ బ్రదర్ రాలేదు. ఆ బ్రదర్ రాకుండా నేను అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడుచుకొని వచ్చానండి. వారం రోజుల నుంచి కూడా ఫుడ్ తినలేదు, వాటర్ తీసుకోలేదు, ఏమీ ఏమీ తీసుకోలేదు. అయినా అక్కడి నుంచి నేను నడుచుకొని వచ్చాను. వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాను, ప్రేయర్ జరుగుతుంది మేడ మీద రెండో ఫ్లోర్లో అవుతుందండి ప్రేయరు. అక్కడికి నడుచుకొని వెళ్ళి ప్రేయర్ అయ్యే వరకు కూడా అసలు ఎటు కదలకుండా అలా కూర్చొని ఉన్నానండి నేను. అయితే ఆ రోజు ప్రేయర్ చేశారు, ప్రార్థన చేశారు. ఆ ప్రేయర్ అంతా ఆలకించాను. పాస్టర్ గారు మన్నాడు ప్రార్థన చేశారు. చేసిన తర్వాత స్వస్థత పొందుకున్నానండి నేను. అసలు నాలో జరిగిన కార్యాలు, నేను చాలా చాలా పాపాత్ముడండి నేను. ఎందుకంటే నేను చేశాను, దేవుడికి మాట ఇచ్చి కూడా మాట తప్పిన రోజులు ఉన్నాయండి. అయినా అప్పుడు కూడా దేవుడే కదా అనేసి నేను పట్టించుకోకుండా నేను నా వ్యతిరేకంగా నేను తిరిగానండి, లోకంలో తిరిగాను. కానీ నేను చేసిన పాపాలు నేనే ఒప్పుకున్నాను. కానీ బ్రదరు ఎప్పుడైతే బ్రదర్ Paulke బ్రదర్ వర్తమానం విన్నాక నేను అలాంటి వాడిని కూడా ఈరోజు ఈ స్టేజ్ మీద ఈ స్థితిలో ఉన్నానంటే అదంతా ఈ దేవుడిచ్చిన కృపేనండి నాకు. ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నానంటే నేను అదంతా దేవుడి కృపేనండి. ఈరోజు నా కుటుంబం నా కుటుంబాన్ని నేను చూసుకుంటున్నానంటే అది ఇచ్చిన దేవుడి కృపేనండి. అది నా పిల్లలు, నా వాళ్ళు అందరూ కూడా నాతో కలిసిమెలిసి నాతో ఆనందంగా ఉన్నారంటే అదంతా దేవుడి కృపేనండి నాకు. నన్ను ఈరోజు దేవుడు ఇక్కడ నిలబెట్టాడంటే అది ఈ యొక్క వర్తమానమేనండి. మన బ్రదర్ Paulke బ్రదర్ చెప్పిన వర్తమానమేనండి. బ్రదర్ Paulke బ్రదర్ ఎప్పుడైతే నాకు ప్రేయర్లో పెట్టి నన్ను ప్రేయర్ చేశారో, నేను అంత వెనక్కి వెళ్ళిన వాడిని కూడా మళ్ళీ తిరిగి తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టాడండి దేవుడు. కానీ నేను ఎన్నో చేశానండి, అవన్నీ కూడా ఒప్పుకున్నాను. ఈరోజు మొన్న యూత్ మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా నాకు ఒంట్లో బాగాలేదండి. ఆ రోజు కూడా నన్ను సాతాను కొద్దిగా దుఃఖపరిచింది. అయినా సరే నేను ముందుకే వెళ్ళాను కానీ వెనక్కి అయితే రాలేదు. బ్రదర్ Paulke బ్రదర్ ఆ రోజు కూడా ప్రార్థన చేసి ఒక మాట చెప్పారు నాకు, బ్రదర్ ఇప్పటి నుంచి నువ్వు ముందుకే వెళ్ళు కానీ వెనక్కి అయితే రావద్దు అన్నారు. అదే మాట మీద నేను అలా ముందుకే వెళ్తున్నాను కానీ వెనక్కి అయితే రాలేదు. బ్రదర్ చెప్పినట్టు అలా ముందుకే వెళ్తున్నాను కానీ వెనక్కి అయితే రాలేదు. కానీ నాలో మటుకి చాలా కార్యాలు చేశాడు. ఈరోజు నేను నా కుటుంబం నేనంతా నేను ఇంత సంతోషంగా ఉన్నానంటే ఇదంతా దేవుడి కృపేనండి. మా గురించి మా కుటుంబం గురించి మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో పెట్టండి. ఈ యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.